లోక్సభలోనే వారసులు ఎక్కువ. 543 మంది ఎంపీల్లో 31% మంది రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబాల వారే. దేశంలోని అసెంబ్లీల్లో 20%, శాసన మండలిలో 22%, ఏపీలో 8, తెలంగాణలో 11 మంది ఎంపీలు వారసులే. పురుషుల కన్నా మహిళల్లోనే అధికం. ఏడీఆర్ నివేదిక. జాతీయ పార్టీల్లో కాంగ్రెస్లో వారసులు ఎక్కువ అని వెల్లడి. 543 మంది ఎంపీల 31% దగ్గర దగ్గర 150 మంది, 150 మందికి పైననే వారసులే ఉన్నారు. అసెంబ్లీలో కావచ్చు, అసెంబ్లీలో 20%, శాసన మండలిలో 22%, ఏపీలో 8, తెలంగాణలో 11 మంది ఎంపీల వారసులే. ఇక ఏం చేస్తున్నారు? వాళ్ళు దిగిపోతున్నారు, వాళ్ళ పిల్లలని ఎక్కిస్తున్నారు. ఇట్లా చేయడం వల్ల మిగతా వాళ్లకు రాజకీయ అవకాశాలు కనుమరుగైపోతున్నాయి. ద్వితీయ శ్రేణి నాయకులుగానే మిగిలిపోతున్నారు. ఇక వాళ్ళు వెనకంగా తిరుగుతారు, రేపో మాపో మనకు పోస్ట్ వస్తుంది, ఈ అన్న రిటైర్మెంట్ అవుతాడొచ్చు మనకు వస్తుంది అంటే ఆయన రిటైర్మెంట్ కాక ఆయన కొడుకు కప్పయిపోతున్నారు. ఇట్లా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఏ పార్టీలనైనా ఈ వారసత్వం వస్తున్నది. బీజేపీలో కూడా వారసత్వ రాజకీయాలు ఉన్నాయి చాలా వరకు. అవి బయటపడనీయరు, అవి అటనే సైలెంట్గా కప్పిపుచ్చుతారు. ఈయన పూర్తి స్థాయిలో రిటైర్మెంట్ అయినాక ఆయన మళ్ళీ వెలుగులోకి వస్తాడు. మళ్ళీ ఈయన రాజకీయాలలో ఉన్నప్పుడు కూడా వీళ్ళ వారసులు ఏం చేస్తారంటే వ్యాపారాలలో మునిగిపోతారు. ఫుల్ ఫ్లెడ్జ్గా భయంకరమైన సంపాదించే అటువంటి వ్యాపారాలల్లో ఈ బీజేపీలో ఉన్న రాజకీయ నాయకుల వారసులు ఉంటారు. కాంగ్రెస్లోనేమో ఎట్లా ఉంటుందంటే ఇక ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యేకు పదవులు, మళ్ళీ ఎమ్మెల్యే పదవి ఈయన రిటైర్మెంట్ అయ్యి కొడుకుకి ఇచ్చుకునే ఆలోచనలేమో వీళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ అధికారంలో ఉన్నప్పుడు వ్యాపారం చేసి ఎట్లా సంపాదించాలి, రాజకీయ నాయకుని కంటే కూడా ఎక్కువ సంపాదించాలి. తండ్రి అండదండలతోని అక్కడ వారసులు వాళ్ళు ఎక్కువ సంపాదిస్తారు. అది బీజేపీల సిస్టమ్ అది. ఈ కాంగ్రెస్లోనేమో ఏమేం పోతే మావనికి అప్పచెప్పుదామనేమో కాంగ్రెస్లో ఉంటుంది. ఇక్కడనేమో కరప్షన్ ఎక్కడ ఎక్కువ అవుతుంది, బీజేపీ దాంట్లో ఎక్కువ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపటికి డబ్బు మీద ఫోకస్ పెడతారు. ఇక్కడనేమో వీళ్ళేమో బతుకుదేరు మీద ఫోకస్ వీళ్ళకు ఉంటుంది, కొంతమందికి, అందరికి కాదు, ఈ కొంతమంది. ఇది కూడా లేకుండా ఉంటే యువతకు రాజకీయాలకు వచ్చేందుకు ఎక్కువ ఆసక్తి చూపిస్తుంటారు. కాబట్టి వాళ్ళు కూడా ఆలోచన చేయాలి, వీళ్ళు కింది స్థాయి నుంచి కష్టపడుకుంటూ వస్తే వాళ్ళకు సహకరించాలి. కానీ ఈ డైరెక్ట్గా ఇక మా అయ్య మంత్రి, మా అయ్య ఎమ్మెల్యే, ఇక డైరెక్ట్ నేను ఎమ్మెల్యే అవుతా అన్నట్టుగా ఇవి వస్తాయి. ఇవి ఎక్కువ ఎట్లా జరుగుతాయి అంటే ప్రాంతీయ పార్టీలల్లా జరుగుతాయి. ఏం చేస్తారంటే నేను రిటైర్ అవుతున్నా మా కొడుకుకి ఇచ్చేసేయరు అని చెప్తారు. ఇక ప్రాంతీయ పార్టీ ఏమంటే సరే నీ కొడుకు ఇస్తాను, నీకు కావాలని నీ కొడుకు కావాలంటే వీళ్ళు ఏం చేస్తారంటే 2 ఎరాదన్నా 2 సీట్లు ఎరాదన్నా ఇట్లా అడుక్కుంటారు. ప్రాంతీయ పార్టీలో ఈజీగా జరుగుతుంది. జాతీయ పార్టీలు ఇవన్నీ ఉండవు. జాతీయ పార్టీలో ఎక్కడనో తక్కువ బతిలాడుకున్న ఆయన రాజకీయంగా ఈయన కొద్ది రోజుల నుంచి పోరాటం చేస్తుంటే పార్టీలో ఉండి పార్టీలకు సేవ చేస్తుంటే లాస్ట్కి అప్పుడు ఇస్తారు. కానీ ప్రాంతీయ పార్టీలో అట్లా ఉండదు, డైరెక్ట్ ఇచ్చేస్తారు ఇట్లా. అందుకనే ప్రాంతీయ పార్టీలను ఎప్పుడు నమ్మొద్దు. ప్రాంతీయ పార్టీలో ఎప్పుడు బతికి బట్టగట్టినోడు ఎవడు ఉండడు. ఓన్లీ ఎమ్మెల్యే స్థాయి వరకు అవుతారు, అయితే మంత్రి అవుతారు. మళ్ళీ వాళ్ళకి తిక్కలేస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే ఎగిరిపోవాలి, అట్లుంటుంది. జాతీయ పార్టీలు అవన్నీ ఉండయి. ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, ఏవన్నా కావచ్చు. కానీ ప్రాంతీయ పార్టీల కేంద్ర మంత్రులు అయ్యే అవకాశం తక్కువ.